Hi friends, welcome back to our channel Hanuman Real Estate and Properties Nellore. Friends, నేను మీకు ఈరోజు కొత్త వెంచర్ చూపించడానికి మీ మధ్యకైతే వచ్చేసాను. మీరు చూస్తున్నారు real estate YouTube channel. Friends, ఈరోజు మనకి కొత్త వెంచర్ చూపించడానికైతే మీ మధ్యకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఖచ్చితంగా మీరు చివరి వరకు చూడండి, మీకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, దయచేసి చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మనకి ఇది వచ్చేసే లోపల ముత్తుకూరు రోడ్ నుంచి జస్ట్ అర కిలోమీటర్ పరిధిలో ఈ వెంచర్ అయితే చేయడం జరిగింది. ఫిబ్రవరి 23న 2/2025 సంవత్సరం 10 గంటలకి గొప్ప ప్రారంభం అయితే ఈ వెంచర్ మనం స్టార్ట్ చేశాము. దీంట్లో కంప్లీట్గా మనకు వచ్చేసి ఒక 5 ఏకర్స్లో వెంచర్ వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి నుడా అప్రూవల్ లేఅవుట్ అంటారు ఫ్రెండ్స్. ఇది నుడా అప్రూవల్ అంటే తెలుగులో దీని meaning Nellore Urban Development Authority friends. మంచి గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఫ్రెండ్స్ ఇది. దీంట్లో మనకేందంటే 25 అంకణాలు, అలాగే 20 అంకణాలు, 30 అంకణాలు ప్లాట్స్ కూడా దీంట్లో మనం అయితే ఇచ్చున్నాము. సామాన్యుడు ఇల్లు కట్టుకోవడానికి అతి తక్కువ బడ్జెట్లో ఉన్న వెంచరు ఇది ఒక్క హనుమాన్ టౌన్షిప్ వెంచర్ ఫ్రెండ్స్. ఇది మా వెంచర్లో కమ్యూనిటీస్ వచ్చేసే లోపల అండ్ మనకి కాలువలు కానీ, అలాగే మనకి తార్ రోడ్లు కానీ, అలాగే ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మనకి కొత్త వెంచర్ కాబట్టి రోడ్లు కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కంప్లీట్గా చేస్తాము. అలాగే చుట్టూ ఫెన్సింగ్ వాల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలా కాలువలు కట్టడం అయితే కూడా జరిగింది ఫ్రెండ్స్. ఇది గొప్ప ప్రారంభం కాబట్టి కొన్ని పనులు బ్రేక్ పడి ఉన్నాయి. వెంటనే మనం ఆ పనులు కూడా ఫుల్గా అయితే మనం డెవలప్మెంట్స్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసే లోపల మనకి ఫర్ అంకణం అయితే 55,000 రూపాయలు పెట్టున్నాం ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ మంత్ నుంచి 10,000 రూపాయల వరకు పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసే లోపల మనకి ఇల్లు కట్టుకునే మొదటి 9 వ్యక్తులకి మాత్రమే 200 సిమెంట్ బస్తాలు, అంటే ఇంచుమించు 70,000 రూపాయలు మనం సిమెంట్ బస్తాలు ఫ్రీగా ఇస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే ప్లాట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో తీసుకున్న వాళ్ళకి మనం 200 గ్రాముల వెండి చెమ్ము కూడా మనం గిఫ్ట్గా ఇస్తున్నాం ఫ్రెండ్స్. వెంటనే ప్రతి ఒక్కరూ మన వెంచర్ అయితే చూసేసేయండి. ఇది గొప్ప ప్రారంభోత్సవం ఈరోజు. అందువల్ల ఆదివారం రోజు కాబట్టి మన పనులు కూడా టకటకటక కొన్ని చేసాము, కొన్ని అయితే అవ్వలేదు. వెంటనే ఇమ్యూనిటీస్ మనం ఏదైతే డెవలప్మెంట్ చెప్పామో ప్రతి ఒక్కటి మనం కంప్లీట్గా అయితే చేస్తాం ఫ్రెండ్స్. మనకి తక్కువ బడ్జెట్లో కావాలనుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా లేదా హౌస్ పర్పస్ కావాలన్నా వెంటనే దీంట్లో అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ, 2 ఎంట్రన్స్ కూడా ఇచ్చున్నాము. చుట్టూ ఇళ్ల మధ్యలో ఓపెన్ ప్లాట్స్ ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటాయి, అందరూ చూసి.